తిరుమల శ్రీవారి దర్శనానికి ప్లాన్ చేసుకునే భక్తులకు గుడ్ న్యూస్. తిరుమల తిరుపతి భక్తి శ్రద్ధలతో నిండి ఉండే పుణ్యక్షేత్రం. ప్రతిరోజు వేలాది మంది భక్తులు శ్రీవారి దర్శనానికి తరలివస్తున్నారు. తాజాగా మంగళవారం నాడు ఏకంగా డెబ్బై మూడు వేల ఐదు వందల నలభై మూడు మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. అందులో ఇరవై ఒక వెయ్యి మూడు వందల నలభై ఆరు మంది తలనీలాలు సమర్పిస్తూ తమ మొక్కులు చెల్లించుకున్నారు. అక్కడ హుండీ ఆదాయం ఒక్కరోజే నాలుగు పాయింట్ ఇరవై రెండు కోట్లు. ఈ సంఖ్యలు చూస్తేనే తిరుమలలో భక్తుల ఉత్సాహం ఎలా ఉందో అర్థమవుతుంది. వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో పదమూడు కంపార్ట్మెంట్లు నిండిపోయిన పరిస్థితి. టోకెన్ లేకుండా వచ్చిన భక్తులకు దర్శనం కోసం కూర్చునే సమయం దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు. అయినా వారి భక్తిని మించినది ఏదీ లేదు. ఈ క్రమంలో టీటీడీ సిబ్బంది అన్నప్రసాదాలు, మజ్జిగ, అల్పాహారం పంపిణీ చేస్తూ భక్తులకు అన్ని విధాలా తోడుగా నిలుస్తున్నారు. ఏ సేవకైనా ఏ రోజున బుకింగ్ ప్రారంభం అవుతుందో ఒక్కసారిగా మనము చూద్దాము. ఆర్జిత సేవల కోట టికెట్లు ఏప్రిల్ ఇరవై రెండు ఉదయం పది గంటలకి కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణకు సంబంధించిన ఆన్లైన్ బుకింగ్ ప్రారంభం. వర్చువల్ ఆర్జిత సేవల కోట ఏప్రిల్ ఇరవై రెండు మధ్యాహ్నం మూడు గంటలకు వర్చువల్ విధానంలో ఆర్జిత సేవల కోసం టికెట్లు విడుదల. అంగ ప్రదక్షిణ టోకెన్లు ఏప్రిల్ ఇరవై మూడు ఉదయం పది గంటల నుంచి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. శ్రీవాణి కోటా టికెట్లు ఏప్రిల్ ఇరవై మూడు ఉదయం పదకొండు గంటలకు విడుదల. సీనియర్ సిటిజన్లు మరియు దివ్యాంగులకు ఏప్రిల్ ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్ బుకింగ్. మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనం ఏప్రిల్ ఇరవై నాలుగు ఉదయం పద పది గంటలకు జూలై నెల కోటా టికెట్లు విడుదల. వసతి గదుల బుకింగ్ ఏప్రిల్ ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వెబ్సైట్ ద్వారా బుకింగ్ అందుబాటులో ఉంటుంది. తిరుమల తిరుపతిలో వసతి గదులు ఎక్కడ లభ్యమవుతాయి? తిరుపతిలో శ్రీనివాసం బస్టాండ్ సమీపంలో విష్ణువాసం రైల్వే స్టేషన్ ఎదురుగా తిరుమలలో శ్రీ పద్మావతి అతిథి గృహం, శ్రీ వెంకటేశ్వర అతిథి గృహం, ట్రావెలర్స్ బంగ్లా, నారాయణగిరి గెస్ట్ హౌస్, నందకం, పాంచజన్యం, కౌస్తుభం, వకుళమాత సప్తగిరి వసతి గృహాలు. ఈ అన్నింటినీ అధికారికంగా టీటీడీ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.